నువ్వు ఏ క్లాస్? నీ పేరేం పేరు?
ఫోర్త్.
ఏం పేరు?
దివెన్.
ఏమన్నాడు సార్? ఏమంటాడు?
సారు ఇటువంటి డ్రెస్ వేసుకురాకు, స్కూల్ డ్రెస్ వేసుకొని రా, ఓన్లీ తువ్వాలను మాల వేసుకొని రా అంటాడు.
ఆ?
ఓన్లీ తువ్వాలను మాల వేసుకొని రా అంటాడు.
డ్రెస్ వద్దంటాడా? ఏ సార్?
నాకు కూడా
నువ్వు ఏ క్లాసు?
ఫోర్త్.
ఏం పేరు?
విద్య.
ఏమన్నాడు సారు?
సార్ దగ్గరికి పోతే సార్ దగ్గరికి యూనిఫామ్లో రా, ఓన్లీ తువాలు వేసుకొని మాల వేసుకొని రా, యూనిఫామ్ వేసుకొస్తే ఎగ్జామ్ రాసలేదు అని అన్నాడు.
అంతేనా? నువ్వు ఏ క్లాస్? ఏం పేరు?
Fourth class.
ఏమన్నాడు?
అటువంటి బట్టలు వేసుకొని వద్దు, లేకపోతే ఎగ్జామ్ రాపియండి.
అంతేనా?
జరిగిందా? లేదంటే మీరు సర్ది చెప్పే ప్రయత్నం జరుగుతుందా?
వేరే వేరే ఏం చేయలేదు. వాళ్ళని వీటిని బయటికి పంపించలేదు, ఏం చేయలేదు. వాళ్ళకు పేరెంట్స్కి మాత్రం, పిల్లలకు ఏం చెప్పలేవు. పేరెంట్స్కి ఫోన్ చేసుకొని మీరు వచ్చి మాట్లాడు, లేకుండా యూనిఫామ్ వేసుకొని పంపించండి అని చెప్పాము. మాల వేసుకోండి, మళ్ళీ ఇది కూడా షోల్ కూడా వేసుకోండి అని మేము అన్నాము. అలా లేకుండా మనం పది రోజుల తర్వాత ఎన్ని రోజులు ఆ తర్వాత మనం ఎగ్జామ్ రాపిస్తాను కూడా వాళ్ళకి అన్నారు. నిన్న ఎగ్జామ్ కూడా రాపించాము. నిన్న బయట పెట్టలేదు, బయటకు పంపించలేదు, పిల్లలతో మాట్లాడలేదు, ఏం చేయలేదు. పేరెంట్స్తో మాట మాట్లాడితే అంతే. అది ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చెప్పాము అంతే.
దేవాలయం లాంటిది. కానీ హనుమాన్ స్వామిని అవమానపరిచి ఆ స్వామిని ఎగ్జామ్ రాయకుండా ఆ ఉన్నటువంటి డ్రెస్సును తీసి అవి బయటకు పంపించడం అనేటువంటిది ఇది ముఖ్యంగా హిందూ సమాజానికి, ముఖ్యంగా హనుమాన్ చాలా బాధాకరం. మన అసలు హిందూ దేశంలో ఉన్నావా లేకపోతే ఇది పాకిస్తాన్లో ఉన్నావా అనేటువంటిది మనకు ఇప్పుడు అసలు భారతదేశంలో ఉన్న సందేహం ఏర్పడుతుంది.
పిచ్చుడు వాళ్ళు మాత్రం మూసుకొచ్చుకొని ఎగ్జామ్ రాయొచ్చు. మేము
రేపు రాబోయే రోజుల్లో వీళ్ళు ఇంకా బలపడితే ఇంకా బలపడితే ఇలాంటి మైనార్టీ సమస్యలు రాని బలపడితే ఇక్కడ హిందూ సమాజానికి, ఇలా హిందూకు ఇంకా కూడా ప్రాణ సంకటం ఉంటుంది. ఇవాళ ఈ స్కూల్లో చూసినట్టయితే స్వామి జై శ్రీరామ్ ఒక చర్చ్ ఉంటుంది. హిందూ అక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు మొత్తం కూడా ఆల ఆల వేషాలు వస్తారు. మనం ఎప్పుడు అబ్జర్వేషన్ చేయలేదు. హిందువులకు సహనశీల ఉంటుంది, గౌరవించే సంస్కృతి ఉంటుంది. కానీ వీళ్లకు పక్క మతాన్ని గౌరవించే సంస్కృతి లేక ఇవాళ ఒక మాలేషన్ ఎగ్జామ్ వచ్చినట్టు మేము అడుగుతున్నాం. సిగ్గుచేటైనటువంటి సంఘటన ఇది, చాలా సిగ్గుచేటైనటువంటి సంఘటన. ఇప్పటికైనా సమాజం నిద్రలేవాలి. అసలు మనం ఏ స్థితిలో ఉన్నాం? ఎక్కడెక్కడ నుంచో కేరళ నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఇక్కడ ఆహ్వానం చేస్తుంటే వీళ్ళు మనకి ఎలా చేస్తున్నారు? వీళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఈ విధంగానే అవమానిస్తున్నారు. కానీ ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేదు స్వామి ఎవరు. కానీ ఇప్పుడు ముగ్గురు స్వాములను బయటకు పంపించిండ్రు. ఇది చాలా దరిద్రమైన సంఘటన. ముఖ్యంగా DO గారు, ఎంఈఓ గారు కానీ, డిపార్ట్మెంట్ కానీ.